గుర్తుంచుకోవలసిన ముఖ్యమైన విషయాలు సమయం కేటాయించి వినండి. బెల్లం అన్నం తినడం వల్ల దగ్గు, గొంతు నొప్పి వంటి సమస్యలు ఎప్పుడూ రావు. దీపంలో కొబ్బరి నూనె వేస్తే దీపం ఎక్కువ సమయం వెలుగుతుంది. నంబర్ గుమ్మడికాయను కోసి కళ్లపై పెట్టుకోండి. దీన్ని అప్లై చేయడం వల్ల కంటి చూపు మెరుగవుతుంది. పచ్చి పాలను ఉపయోగించడం ద్వారా ముఖంపై ఉన్న మేకప్ తొలగించబడుతుంది. దీనివల్ల మేకప్ సులభంగా తొలగిపోతుంది మరియు స్క్రీన్ కూడా బాగా ఉంటుంది. ఒక మందపు రోటీని తయారు చేసి దానిపై ఆవాల నూనె మరియు పసుపు రాసి తలకు కట్టాలి. అందులో శారీరక బలహీనత నుండి బయటపడటానికి సహాయపడే అల్లిసన్ ఉంటుంది. దీనిని కలిపి వాడాలి. ఇది జుట్టుకి మాయాజాలంగా పనిచేస్తుంది. ఇది జుట్టును దృఢంగా మరియు మెరుగ్గా చేస్తుంది. డార్క్ చాక్లెట్ తినడం వల్ల గొంతు నొప్పి నుండి విముక్తి లభిస్తుంది. జ్వరం తగ్గకపోతే మరిగే బియ్యం నీరు తాగండా. ద్రాక్ష రసం త్రాగడం వల్ల లైకోరియా వ్యాధి నయం అవుతుంది. కొబ్బరి నూనెతో గోళ్లను మసాజ్ చేయడం వల్ల గోళ్లు మెరుస్తాయి. ఆపై వాటిని ఐస్ క్యూబ్స్ తో మసాజ్ చేయడం వల్ల మంట నుండి బయటపడవచ్చు. జామున్ దంతాలలో సమస్యలకు చికిత్స చేయడానికి మరియు నోటి దుర్వాసనను తొలగిస్తుంది. జలుబు తగ్గకపోతే అల్లం రూట్ తీసుకుంటే జలుబు నుండి ఉపశమనం లభిస్తుంది. శరీరంలో నొప్పి ఉంటే వేడి నీటితో స్నానం చేయండి. ఇది అద్భుతమైన చికిత్స. మీకు ఈ సమాచారం బాగుంది అనిపిస్తే వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.